Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నామండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 28వ వాక్య ప్రకారంగా, దేవుని ఆత్మ ద్వారా నేను దయ్యములను వెళ్ళగొడుచున్న యెడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. అంటే నిజమైన దేవుని అభిషేకం కలిగిన వారు, నిజమైన దేవుని ఆత్మను పొందుకున్నటువంటి వారు ఎక్కడికి వెళతారో వారితో కూడా వెళ్ళేది వారు ఒక్కరే మీకు కనిపిస్తారు. కానీ వారితో కూడా దేవుని సన్నిధి, దేవుని మహిమ, దేవుని ప్రభావము, దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. ఒక కుటుంబంలోకి ప్రార్థన చేయడానికి వెళ్ళామా, మాతో కూడా దేవుని రాజ్యం వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా దేవుని రాజ్యం వస్తుంది. ఆ దేవుని రాజ్యము మీ యొద్దకు ఎప్పుడైతే వచ్చిందో, ఎప్పుడైతే వస్తుందో ఆ క్షణములోనే మీ కుటుంబంలో గొప్ప గొప్ప కార్యాలు జరగడం ప్రారంభిస్తాయి. గొప్ప గొప్ప మెరాకిల్ సూచక క్రియలు జరగడం ప్రారంభిస్తాయి. అంటే దెయ్యాలు ఏ విధంగా వెళ్తాయి, ఏ విధంగా దెయ్యాలు వెళ్తాయంటే, బైబిల్ చదివినంత మాత్రాన, ట్రైనింగ్ చేసినంత మాత్రాన, బైబిల్ సెమినరీలో జాయిన్ అయినంత మాత్రాన, 3 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఈ యొక్క బైబిల్ కోర్సింగ్ మనం చదివినంత మాత్రాన దెయ్యాలు వెళ్ళిపోవండి. దెయ్యాలు ఎలా వెళ్తాయంటే దేవుని ఆత్మ ద్వారా వెళ్ళిపోతాయి. మరి దేవుని ఆత్మ ప్రతి ఒక్క మనుషుడికి ఎలా కలుగుతుంది అంటే, వారు గంటల తరబడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, గంటల తరబడి దేవుని సన్నిధిలో మోకరించగలిగితే ఆటోమేటిక్గా పరిశుద్ధాత్ముడు నీలో నివాసముగా ఉంటాడు. 1 కొరింథీ 3:16 చొప్పున దేహము దేవుని ఆలయమును ఉంది. దేహము ఏదంట? దేవుని ఆలయం ఉన్నది. ఆ దేహములో దేవుడు మాత్రమే నివసిస్తాడు. దేవుడు ఎక్కడో లేడండి. దేవుడు నీ హృదయంలో ఉన్నాడు, నీ కుటుంబంలో ఉన్నాడు, నీ దేహంలో ఉన్నాడు, నీలోనూ ఉన్నాడు. మరొక ప్రాంతంలో దేవుడు లేడు. కనుక దేవుని ఆత్మ ద్వారా ఏం జరుగుతుందంట? దయ్యాలు వరకు వెళ్ళిపోతాయి, రోగాలు బాగా అయిపోతాయి, బలహీనతలు వెళ్ళిపోతాయి, సమస్యలు వెళ్ళిపోతాయి, ప్రతి ఒక్క ప్రాబ్లం వెళ్ళిపోతుంది. కారణం దేవుని ఆత్మ ద్వారా మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియాతి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొరింథీయులకు రాసిన పత్రికలు కూడా నేను వారిలో సంచరించి నివసింతుదును అంటే ఆయన నివాస స్థలముగా మనలోనే ఉన్నాడండి. మనలో ఉన్నప్పుడు ఆయనను మనం ప్రతి దినము ప్రార్థన చేస్తూ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరిలో నీటి ద్వారా బాప్తీసం పొంది బలారాధన తీసుకుంటున్న ప్రతి ఒక్కరిలో ఆయన నివాసం చేసి ఉన్నాడండి, నివాసం చేసి ఉన్నాడు. అలాగే యోహాను సువార్తలో 7వ అధ్యాయం 36, 37, 38 వరకు చూస్తే, విశ్వసించిన వాని కడుపులో నుండి జీవజలపు నదులు నేను ఊరింపజేస్తాను.
అని అన్నాడు. అంటే ఎక్కడున్నాడు దేవుడు అంటే నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ఎక్కడో లేడు. మాలో ఉన్న దేవునిని మనము ప్రతి దినము మనము ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ప్రార్థనలు చేస్తూ ఎప్పుడు దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నప్పుడు ఆయన మనలో నుండి ప్రవహించటం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. మనలో నుండి మహిమ బయటకు వచ్చేస్తుంది, మనలో నుండి ప్రభావం బయటకు వచ్చేస్తుంది, మనలో నుండి అభిషేకం బయటకు వచ్చినప్పుడు అభిషేకముతో నింపబడి ఆ విధంగా ప్రతి ఒక్క రోగము నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు, ప్రతి ఒక్క దెయ్యం మీద ప్రతి ఒక్కరికి ప్రార్థన చేసినప్పుడు దెయ్యాలు గడగడలాడిపోతాయి, అలాగే రోగాలు పారిపోతాయి. అంటే మహిమ మనలో నుండి బయటికి రావాలి. అప్పుడు గొప్ప గొప్ప కార్యాలు దేవుడి నీ జీవితంలో చేస్తాడు. కనుక ప్రతి ఒక్కరూ దేవుని ఆత్మ ద్వారా నడిపించబడితే, ప్రతి ఒక్కరు దేవుడిలో ఎదగగలిగితే, ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మలో నింపబడితే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా నీతో కూడా దేవుని రాజ్యం వస్తుంది. దేవుని రాజ్యం నీతో కూడా వచ్చినప్పుడు దయ్యాలు వెళ్ళిపోతాయి, రోగాలు వెళ్ళిపోతాయి, సమస్యలు వెళ్ళిపోతాయి, ఆ కుటుంబంలో ఆశీర్వాదాలు ఉంటాయి. ఏమీ లేకుండా బైబిల్ చదివి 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 చదివినంత మాత్రాన నీ దయ్యాలు వెళ్ళిపో, ట్రైనింగ్ చేసినంత మాత్రాన దయ్యాలు వెళ్ళిపో, ఎన్నో సెమినరీల్లో పాల్గొన్నంత మాత్రాన దయ్యాలు వెళ్ళిపో. ఎలా వెళ్ళిపోతాయంటే ప్రార్థన ద్వారా, ఉపవాసము ద్వారా, ఆత్మ ద్వారా అవి వెళ్ళిపోతాయి. వెళ్ళినప్పుడు గొప్ప కార్యములు నీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. కనుక అనేకులకి మేలుకరంగా, దేవునికరంగా మీరు ఉంటారు. అలాంటి వారిగా ఉండాలని నాకు ఆశ. Praise the Lord. Hallelujah.